ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల దేవా యేసయ్యా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతి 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 స్తోత్రము స్తోత్రమైన. పరిశుద్ధుడు పరిశుద్ధుడు, దయగలిగిన దేవా, కృపగలిగిన దేవా, ఆశ్చర్యకరుడా, ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. సర్వసమృద్ధి చే దీర్ఘాయుష్యద మీరే ఘనపరిచి బలపరిచి సహాయం తెచ్చండి. నాయన పాటల్లో, వాద్యంలో, వాక్యపరిచయంలో, సాక్ష్యములలో, సమస్త విషయాలలో మీరే తోడుగుండి నడిపించి సహాయం తెచ్చి ఘనమైన నీ నామమున బిడ్డను దీవించి ఆశీర్వదించి పరిశుద్ధాత్మ శక్తి చేత, ఆదరణ చేత, ఆయురారోగ్య చేత అయ్యా నీ బిడ్డను మీరే ఘనపరిచి బలపరిచి సహాయం తెచ్చి గత బుధవారం నుంచి ప్రభా, మంగళవారం రాత్రి నుంచి ఇప్పటివరకు ఎంతో ఘనంగా సంతోషకరంగా ఈ కూటాలు జరిపిస్తున్న విధానమునకై దేవానికే వేలాది కోట్లాది స్తుతి స్తుతి స్తోత్రం. రావాల్సిన ప్రతి బిడ్డలు మీరే శ్రద్ధ సహాయం తెచ్చారు. ఆ పాటల్లో, వాద్యంలో, వాక్యపరిచయంలో, సాక్ష్యాల్లో, సమస్త విషయాలలో మీరే తోడుగుండి నడిపించి సహాయం తెచ్చారు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. దేవుని స్తోత్రం.